అందరికీ హాయ్ అండి. ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. దీనికైతే నేను 5 ఎగ్స్ తీసుకున్నానండి.
ఎగ్స్ ఇలా పగలగొట్టండి, బౌల్లో లేదా ఇలా లోటాలో వేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకోవాలండి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసండి.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిందండి.
ఇప్పుడు మిక్స్ చేసిన ఎగ్స్ వేసుకోవాలి.
ఇలా వేసుకోవాలి.
2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి.
ఇప్పుడు ఇలా కలుపుకోవాలండి. ఇలా చిన్న ముక్కల కింద వచ్చేలా చేసుకోవాలండి. పచ్చిమిర్చి అండి, క్యాబేజీ, క్యారెట్ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలండి మూడుని. బాగా 2 నిమిషాలు వేగనివ్వాలి. సాల్ట్ వేసి ఉడికించిన రైస్ వేసుకోవాలండి.
గ్యాస్ హై ఫ్లేమ్లో ఉంచండి, బాగా మిక్స్ చేయాలి.
అర స్పూన్ కారం అండి, మిరియాల పొడి అండి అర స్పూను, చికెన్ మసాలా అండి 1 స్పూను. ఇదే అండి అసలైన టేస్ట్ అయితే రప్పించేది.
ఈ ఒక్క మసాలా చాలండి, ఫ్రైడ్ రైస్ అయితే చాలా టేస్ట్గా వస్తుంది, బయట నుండి తెచ్చుకునే విధంగా ఉంటుందండి.
సాల్ట్ అండి, ఆల్రెడీ రైస్లో కొంచెం వేసామండి, ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది.
Street Food లాగా ఉంటుందండి ఫ్రైడ్ రైస్, చాలా స్పైసీగా ఉంటుంది.
2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేగనివ్వాలండి.
సోయా సాస్ అండి 1 స్పూన్ వేసుకోవాలి. వెనిగర్ అండి 1 స్పూన్ దాకా వేసుకోవాలి. రెడ్ చిల్లీ పేస్ట్ అండి 1 స్పూన్ దాకా వేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. హై ఫ్లేమ్లో వేగనివ్వాలండి 2 సెకండ్లు.
అండి చాలా టేస్ట్గా ఉంటుంది ఈ ఫ్రైడ్ రైస్.